శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి సరదా కథతో మీ ముందుకొచ్చేసాను. కథ పేరేంటంటే మంగమ్మగారు ముప్పై రోజుల్లో ఇంగ్లీషు. కథా రచయిత్రి శ్రీమతి తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. ఉదయం తొమ్మిది గంటలయ్యేసరికల్లా వంట చేయడం ముగించి తను చక్కగా ముస్తాబైపోయి తొందరగా రండి టిఫిన్ తిందామంటూ హడావిడి చేశారు మంగమ్మగారు. సంగతేమిటి అని చిరునవ్వుతో అడిగారు మంగపతిగారు. నేను ఇంగ్లీష్లో మాట్లాడటం నేర్చుకోవడానికి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్లో చేరాను. నెల్లాళ్లలో ఇంగ్లీష్లో మాట్లాడటం నేర్పిస్తారట. లేకపోతే మనం కట్టిన డబ్బు తిరిగిచ్చేస్తారట. ఫీజు పదిహేను వందలే లేండి, మనం అమెరికా బయలుదేరేసరికి బనాయించి ఇంగ్లీష్లో మాట్లాడతాను చూసుకోండి. మీ కూతుళ్ళు అదిరిపోవాలి ఉత్సాహంగా చెప్పారు మంగమ్మగారు. శుభం, అంతకన్నా కావాల్సిందేముంది, నువ్వు శ్రద్ధగా నేర్చుకుంటే బ్రహ్మ విజయం కాదు ఇంగ్లీష్లో మాట్లాడటం. మంగమ్మగారి నిర్ణయాన్ని హర్షించారు మంగపతిగారు. ఆవిడ పన్నెండింటికల్లా తిరిగి వచ్చింది క్లాసు నుండి. భార్య ముఖం సంతోషంతో వెలిగిపోతుండడం గమనించిన మంగపతిగారు, వాళ్ళు చెప్తున్న పాఠాలు నీకు చాలా నచ్చినట్టున్నాయి, ఇంకో ఇరవై తొమ్మిది రోజుల్లో నాకు పోటీగా తయారవుతావన్నమాట అని నవ్వుతూ అడిగారు. You keep your mouth open and seeing, I play Americans like this అన్నదావిడ చిటికలు వేసి చూపిస్తూ. అదేమిటే ఇక మీద తెలుగులో మాట్లాడవా గాబరాగా అడిగారాయన. Talk English, laugh English, doing family also English అన్నదావిడ తన దృఢ నిశ్చయాన్ని తెలియజేస్తూ. నోట మాట రానట్టు అలా భార్యకేసి చూస్తూ నిలబడిపోయారు మంగపతిగారు. మర్నాడు సాయంత్రం మంగపతిగారి స్నేహితుడి కొడుకు భార్యను తీసుకుని వీళ్ల ఇంటికి వచ్చాడు. అతనికి వారం క్రిందటే పెళ్ళయింది. వచ్చిన క్రొత్త దంపతులకు పలహారం పెట్టి మర్యాదలు నేర్పిన మంగమ్మగారు ప్రేమగా అడిగారు, డూయింగ్ త్రీ స్లీప్స్ ఓవర్ అని. కాఫీ తాగుతున్న ఆ కుర్రవా కుర్రవాడికి పొలమారింది. కొత్త పెళ్లి కూతురు ముఖం సిగ్గుతో ఎర్రబడిపోయింది. మరో నిమిషమైనా కూర్చోకుండా వెళ్ళొస్తామంటూ ఇద్దరూ బయటపడ్డారు. వాళ్ళు వెళ్ళిపోయాక మంగమ్మగారు చెప్పులు వేసుకుని బయలుదేరారు. I lift my friend notes అని చెప్పి ఇంటికి పర్లాంగు దూరంలో ఉంటున్న వడ్లమూడి విమల విమలగారింటికి వెళ్ళింది ఆవిడ. చీకటి పడుతున్న ఆవిడ రాకపోయేసరికి కాస్త కంగారు పడ్డారు మంగపతి గారు. తనే వెళ్ళి తీసుకువద్దామా అని అనుకుంట అనుకుంటుండగానే ఫోన్ మోగింది. నేనండి, don't burn your hand, I am rice cooker, I come and do pachadi, simple చింతకాయ థౌజండ్, చిల్లీస్ థౌజండ్, కొత్తిమీర thousand, all put mixie and hundred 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 సరేనా అని ఫోన్ పెట్టేసింది ఆవిడ. మీరు చెయ్యి కాల్చుకోవద్దు, నేనొచ్చి అన్నం కుక్కర్లో పెట్టి చింతకాయ పచ్చడి చేస్తాను. ఏముంది, చింతకాయ వెయ్యి, మిరపకాయలు వెయ్యి, కొత్తిమీర వెయ్యి, అన్నీ నూరు అంతే కదా అని భార్య మాటల సారాంశమని అరగంట కష్టపడి డీకోడ్ చేసేసరికి పాపం మంగపతి గారికి తలనొప్పి వచ్చేసింది. వారం రోజులు గడిచాయి. చెదరని పట్టుదలతో క్లాసుకు వెళ్తున్నారు మంగమ్మగారు. ఇంటికెవరైనా వస్తే వాళ్ళని ఇంగ్లీష్లో చావగొడుతున్నదావిడ. మంగపతి గారి ఒకప్పటి కొలీగ్ శంకరం గారి అమ్మాయికి పెళ్లి కుదిరింది. శంకరం గారి భార్య టీచర్గా పనిచేస్తుంది. వాళ్ళమ్మాయిది ప్రేమ వివాహం. అబ్బాయి తల్లిదండ్రులకు ఇష్టం లేదు. కొడుకు పట్టుబట్టడంతో ఒప్పుకున్నారట. అబ్బాయి వాళ్ళు స్థితిమంతులు. కానీ కట్నం అడగకూడదని కండిషన్ పెట్టాడు పెళ్లి కొడుకు.
మంగపతి గారిని పెళ్లికి పిలవడానికి వచ్చారు శంకరంగారు, ఆయన భార్య. వాళ్ళు రాగానే doing girls marriage not children play. You are clever people. You catch a good boy అంటూ గంపెడంత ముఖం చేసుకుని వారిద్దరినీ అభినందించారు మంగమ్మగారు. ఆ దంపతులిద్దరూ చిన్నబోయిన ముఖాలతో సెలవు తీసుకున్నారు. తెలివైన వాళ్ళు కట్నం లేకుండా మంచి అనిపించుకున్నందుకు. వాళ్లతో పాటు గేటు దాకా వచ్చిన మంగపతి గారు తన భార్య ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం గురించి వివరించి అపార్థం చేసుకోవద్దని వాళ్ళని శాంతపరిచారు. నేను శంకరంగారితో మా శివరావు గారింటి దాకా వెళ్ళొస్తాను అని ఒక కేక పెట్టి వాళ్ల వెంట బయలుదేరి వెళ్ళాడాయన. Come below eight o'clock. Above nine food don't fall your body అని జాగ్రత్త చెప్పారు మంగమ్మగారు. రోజూ ప్రొద్దున్నే లేచి హడావుడిగా తొమ్మిదింటి లోపల వంట పని, టిఫిన్ చేయడం ముగించాలంటే రాను రాను మంగమ్మగారికి కష్టంగా అనిపించింది. అందుకే ఆవిడ ఒకరోజు ఉదయాన్నే భర్తకు చెప్పేసింది. ఏమండి, I want to keep a cook and put a driver అంటూ. ఒక నెల్లాళ్ల కోసం ఎవరు పనిచేస్తారే, సరే చూద్దాం అన్నారాయన నవ్వుకుంటూ. వడ్లమూడి విమలగారు తనకు తెలిసిన వంటావిడను మంగమ్మగారింటికి పంపించింది. ఇదిగో నువ్వుగాని ఆ వంట మనిషితో ఇంగ్లీష్లో మాట్లాడావంటే నీకు వచ్చినంత ఇంగ్లీషు ఆవిడ ఏ క్లాసుకు వెళ్లకుండానే నేర్చేసుకుంటుంది జాగ్రత్త అంటూ ముందుగానే భార్యను హెచ్చరించారు మంగపతి గారు. వంటావిడని అదుపులో పెట్టడానికి మంగమ్మగారు కనుక your dal not boil in this house అని గాని అంటే ఆ వంటావిడ వంటావిడ కాస్త వచ్చి కందిపప్పు వంచ కంచంలో వడ్డిచ్చేస్తుందేమో అన్న కంగారు ఆయనకు. ఆ మరుసటి రోజు సాయంకాలం భర్తతో సహా వడ్లమూడి విమలగారింటికి వెళ్లి వంట మనిషిని పంపినందుకు కృతజ్ఞతలు తెలిపారు మంగమ్మగారు. పెద్దాయన ఇంటికి వచ్చాడు కదా అని ఉండండి కాపీ కలిపి తీసుకువస్తా అంటూ వంటింట్లోకి వెళ్లబోయింది Vimala. No no don't take risk, he is already drunk అంటూ ఆవిడను ఆపేసింది మంగమ్మ. బయటకు వచ్చాక పెళ్ళాన్ని చీవాట్లు వేశారు మంగపతి గారు. నీ ఇంగ్లీషు థేమ్స్ రివర్లో ముంచా, కాఫీ టీ తప్ప మరొకటి ముట్టుకొని నన్ను పట్టుకుని డ్రంక్ అంటూ తాగి ఉన్నాడని అంటావుటే. అయ్యో రామా, సారీ అండి, కాఫీ తాగేశారు అని చెప్పడానికి అలా అన్నానంతే అంటూ బాధపడిపోయింది మంగమ్మగారు. అమ్మా కాఫీ పొడి అయిపోయింది, కొనాలన్నారు, పద్మశ్రీ కాఫీ పొడి ముందు ఆపమంటారా అంటూ అడిగాడు అంతవరకు వాళ్ళ మాటలు వింటున్న డ్రైవర్. మంగమ్మగారికి అతడి మీద చాలా కోపం వచ్చేసింది. I talk he talk, centre centre don't talk అంటూ డ్రైవర్కి వార్నింగ్ ఇచ్చేసింది. ఆ మాటలు విన్న మంగపతి గారికి నవ్వొచ్చింది. కోపడకే, కాఫీ పొడి లేకపోతే రేపు మీ cookie woman no coffee no meals అంటుంది జాగ్రత్త అన్నారు నవ్వుతూ. ఇవాళ సాయంకాలం పుస్తకాల షాపుకు వెళ్ళి కొన్ని పుస్తకాలు కొనాలండి అంది మంగమ్మగారు ఆ రోజు నుండి ఆ రోజు క్లాస్ నుండి రాగానే. అదేమిటి మళ్ళీ పూర్తిగా తెలుగులో మాట్లాడటం మొదలుపెట్టావు ఆశ్చర్యంగా అడిగారు మంగపతి మంగపతి గారు. మీరు మాట మాటకు తప్పులు పడుతున్నారుగా, అదే నా కూతుర్లైతే అమ్మ ఈ పదిహేను రోజుల్లో ఎంత ఇన్ప్లేట్ అయిందో అని నన్ను మెచ్చుకునేవారు కినుకుగా అందావిడ. నువ్వు సరిగ్గా మాట్లాడితే నేను మాత్రం గర్వపడి మెచ్చుకోనా ఏంటి? నువ్వు నిజంగానే పదిహేను రోజుల్లో ఇంప్రూవ్ అయ్యావులే, ఇక ఇన్ప్లేట్ మాత్రం కావద్దు అంటూ ఆవిడ అప్పటికే లావుగా ఉన్నదన్నట్టు చేతులతో చూపుతూ నవ్వారు. మంగమ్మగారు అలిగి మూతి ముడుచుకుని కూర్చుంది. నేను ఏవో అంటానని నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడటం మానద్దు, వాళ్ళు మళ్ళీ నీ ఫీజు తిరిగి ఇవ్వాల్సి వస్తుంది అంటూ హెచ్చరించారు. అనుకున్నట్టుగానే పుస్తకాల షాపుకు వెళ్లారు. ఆవిడ వెతికి వెతికి కొన్ని పుస్తకాలు ఎంపిక చేసుకుని బిల్లు వేయమంది. అంతలో అటుగా వచ్చిన పనికుర్రాడిని చూడగానే కోప్పడింది ఆమె.
I ask you drink water, you don't care అంటూ. ఆవిడ అడుగుతున్నదేంటో అర్థం కాక బిక్కమొహం పెట్టాడా అబ్బాయి. పనిగట్టుకుని తనని మంచినీళ్లు త్రాగమని ఎందుకు అడుగుతున్నదో అర్థం కాలేదు పదో క్లాస్ తప్పిన ఆ అబ్బాయికి. ఆవిడ కొన్న పుస్తకాలను బట్టి పరిస్థితి అర్థమైన షాపు యజమాని ఆవిడ మంచినీళ్ళు కావాలని అడిగితే ఏం చేస్తున్నావు, పట్టుకురా వెళ్ళి అంటూ వాడిని కసిరాడు. మీకు కూడా ఇంగ్లీష్ బాగా వచ్చునన్నమాట అన్నట్టుగా దుకాణం యజమాని వైపు చూసి మెచ్చుకోలుగా నవ్వింది మంగమ్మగారు. ఊళ్ళోకి హ్యాండీక్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ వచ్చింది. వస్తువులు, చీరలు అన్నీ బాగున్నాయంటూ మంగమ్మగారికి వార్తలందాయి. వెళ్ళి చూసొద్దాం, ఖరీదు ఎక్కువైనా కళాత్మకంగా ఉన్నాయిట అంది జనార్దనం భార్య మంగమ్మగారితో. మీకేమమ్మా, your husband strong, you also double strong, he gets money above table and below table, my husband retired అన్నారు మంగమ్మగారు. ఆవిడలా ముఖం మీదే తమ లావు శరీరాల గురించి, లంచాల గురించి అనేయడం జనార్దనం భార్యకు నచ్చలేదు. మీకేం తక్కువ, పిల్లలు పెళ్లిళ్లు చేసేశారు అందావిడ. అంతటితో ఆగక మా బాధ్యతలు, ఖర్చుల గురించి ఏం చెప్పాలేంటి అని నిట్టూర్చింది. బాగుందమ్మా, salt man cries, dal man cries, sweet sweet rice man hiccup cries అనేశారు మంగమ్మగారు. ఆవిడ అనువాదం విన్న మంగపతిగారు, జనార్దన్ గారు నవ్వేశారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఎందుకు నవ్వారు అంటూ మొగుడిని నిలదీశారు మంగమ్మగారు. మరి నువ్వు మాట్లాడే ఇంగ్లీష్ అలా ఉంది. తెలుగును యథాతథంగా ఇంగ్లీష్లోకి మారిస్తే అది తెంగ్లీష్ అవుతుంది గాని ఇంగ్లీష్ కాదు అన్నారాయన. అయితే ఒక పని చేస్తాను. మనం అమెరికా వెళ్లేది ఏప్రిల్లో కదా, ఇంకా రెండు నెలలు సమయం ఉంది. ఇంకో పదిహేను వందలు కట్టి మరో ముప్పై రోజులు క్లాసులకు వెళ్తాను. అప్పుడు కరెక్ట్ ఇంగ్లీష్ మాట్లాడటం వస్తుంది, సరేనా అన్నదావిడ ఉత్సాహంగా. ఆవిడకి ఏం జవాబు చెప్పాలో తెలియక అలాగే కానీ కాదంటే you will wash will wash and iron me అంటూ నవ్వేశారు మంగపతి గారు. విన్నారుగా ఈ మంగమ్మ గారి ముప్పై రోజుల్లో ఇంగ్లీషు అనే సరదా కథకి మన మంగపతి గారు ఆవిడతో పడే తిప్పలను. వచ్చే వారం ఇటువంటిదే మరో సరదా కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.